మిత్రులారా, స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15వ తేదీన Mr బచ్చన్ అనే సినిమా రిలీజ్ అయింది. సినిమా చూస్తూ ఉన్నాం, సినిమా బాగుందా బాగాలేదా అది పక్కన పెడితే కొన్ని విషయాలు ఎందుకో మన రాజ్యాంగాన్ని కించపరిచేలా ఉందా అనిపిస్తుంది. ఉదాహరణకు ఒక ప్రధానమంత్రి ఫోన్ చేయడం ఏంటండి ఒక అధికారికి? ప్రధానమంత్రి పిఎం ఆఫీస్ అంటే తెలుసా మీకు? పిఎం ఆఫీస్ ప్రైమ్ మినిస్టర్ ఎవరితోనో ఫోన్లో వచ్చేసి నువ్వు అతన్ని వదిలేసేయి, అతను డబ్బులు కూడబెట్టాడు, అతను ట్యాక్స్ కట్టాడు, అతని మీద రైట్ చేయడు అని ఒక ఆఫీసర్ ఫోన్ చేయడం అంటే పిఎం ఆఫీస్లో సెక్రటరీస్ ఉండరా? వాళ్ళు మాట్లాడరా? అంత ఈజీనా వీళ్ళని పోయి అతను బెదిరించి నువ్వు చేయాల్సిందే అని? మనకు ఒక రాజ్యాంగం ఉంది, చట్టసభలు ఉన్నాయి, మనకంటూ ఒక రాష్ట్రపతి, ప్రధానమంత్రి, chief minister. Okay, chief minister స్థాయి వరకు ఆయన ఏదో చాలా హేళనగా మాట్లాడినా కూడా చీఫ్ మినిస్టర్ నా కంట్రోల్లో లేదు, మీరు సెంట్రల్కి వెళ్దాయండి అంటే అక్కడ ఆ రెండు పార్టీలు రెండు చోట్ల కూడా మన పార్టీయే కదా, నేను చెప్పినట్టు వినండి లేకపోతే అని విలన్ చెప్పడం, దాన్ని ప్రధానమంత్రి ఇలా చూస్తూ ఉండడం, ఆ పదవికి హుందాతనం ఇవ్వాలండి. మనమే కించపరుచుకుంటే ఎలా? ప్రధానమంత్రి ఇంతకుముందు ఎవరికైనా ఫోన్ చేసి ఇలాంటి ఘటనలు ఒకవేళ పేపర్లో వచ్చినా మరి ఏదైనా జరిగి ఉన్నా కూడా ఓకేలే ఆ దాన్ని మనసులో పెట్టుకొని ఈ సినిమా తీశారనుకోవచ్చు. అలాంటిది ఏమీ లేదే. మరి ఈ సెన్సార్ వాళ్ళు ఏం చేస్తున్నారు? లేదండి, కనీసం నా ప్రధానమంత్రి ఆఫీస్ అని సెక్రటరీ పెట్టి ముఖం చూపకుండా లేకపోతే ఆయన సెక్రటరీ మాట్లాడుతున్నాడంటే దానికి ఏదో కొంతవరకు సాటిస్ఫై కావచ్చు. అంటే ప్రధానమంత్రి ఇలాంటి విషయాల్లో లీనమైపోయి చిన్న చిన్న విషయాలకు ఫోన్ చేసి ఆ లోకల్ ఒక ఎంపీకి భయపడిపోయి ఆ ఎంపీ బెదిరిస్తూ మేము ఎంత కావాలన్నా ఇస్తాము, నా ఏరియాలో మీది ఏమీ చెల్లదనేటువంటి బెదిరిస్తూ ఉంటే ప్రధానమంత్రి అతను చూస్తూ అతను చెప్పినట్టు వినడం ఎంతవరకు సబబు మీరందరూ ఆలోచించండి. దయచేసి భవిష్యత్తులో మన సీఎం, పిఎం, రాష్ట్రపతి, గవర్నర్ల యొక్క మర్యాద కాపాడండి. వీలైతే దేశభక్తికి సంబంధించిన సినిమాలు తీయండి సార్, అందరూ సంతోషిస్తారు. ఈ రకంగా మన నాయకులను మనమే కించపరుచుకుంటే తీరుతో సినిమాలు తీసి మన గౌరవాన్ని కించపరచకండి.